అందరికీ నమస్తే. నా పేరు ప్రసాద్. ముందుగా పాత్రికేయులకు, విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, నాకు జరిగిన అన్యాయం గురించి ఈ దినం నేను మాట్లాడుతున్నాను మీడియా ముందు. మీరందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను. నేను టెక్కలి మండలం ఎంపీయూపీ స్కూల్ పెద్ద స్థానంలో పనిచేస్తున్నాను. నేను సక్రమంగా నా విధులు నేను నిర్వహిస్తున్నప్పటికీ నా మీద అభియోగం మోపి బలవంతంగా నన్ను సస్పెండ్ చేయించారు. పిల్లలతో అబద్ధపు తప్పుడు సాక్ష్యాలు సృష్టించి ఒక రూమ్లో బంధించి బలవంతంగా రాయడం వలన నేను ఈ నింద మోయవలసి వచ్చింది. కానీ పాత్రికేయ మిత్రులకి అది అబద్ధపు సాక్ష్యమని తెలియక వాళ్ళు నిజానిజాలు తెలియకుండా ముందుగా ఆ విషయాలనేది మసిపూసిన మారేడుకాయ వలె ఉండడంతో అందరూ తెలుసుకోలేక ఈరోజు నిజానిజాలు బయటపడటంతో మళ్ళీ నాకు పిలిపించి స్వయంగా నాతోని ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా పాఠశాలలో ఏం జరుగుతుందో నేను ఈరోజు తెలియజేస్తున్నాను. మా పాఠశాలలో మా ప్రధాన ఉపాధ్యాయులు బొడ్డేపల్లి నేతాజీ గారు, ఆయనకి కులపిచ్చి నన్ను ఏ విధంగా వేధించారంటే బలవంతంగా పిల్లల చేత తప్పుడు సమాచారాలు రాయించి నన్ను తప్పుదోవ పట్టించి ఆ విషయంలో రాయించడం వలన నాకు ఎంఈ గారు, డిఈఓ గారు ఆయన యొక్క కక్ష సాధింపు వలన వాళ్ళు కూడా తక్షణం పిల్లల యొక్క సమాచారాన్ని కానీ పిల్లల యొక్క పేరెంట్స్ యొక్క ఉద్దేశాలు కానీ తెలుసుకోకుండా నన్ను సస్పెండ్ గురి చేశారు. అలాగే వాటిని నేను ఖండిస్తున్నాను. తమరు నా మీద లేనిపోని నిందలు వేస్తున్నారు. వేయించినప్పటికీ వాటన్నింటినీ ఖండించాలి. ఎంఈ గారు అన్నిటికీ అన్నింటికీ వినిపించుకోకుండా తప్పుడు సమాచారాన్ని కనీసం పరిశీలించకుండా వాళ్ళ పిల్లవాళ్ళకి తల్లిదండ్రుల యొక్క